నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. జూన్ 19, 2025 కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు 2566 నుండి 6819, సన్ఫ్లవర్ 4519, ఆముదాలు 5120, వాము 6810 నుండి 11,112, కందులు 6382 నుండి 6390, కందులు వడకలు 3309, ఉల్లిగడ్డలు 589 నుండి 1529, కొర్రలు 1859 నుండి 2679 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి 5757 నుండి 8233, వేరుశనగలు 3700 నుండి 7200 మరియు ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు 2680 నుండి 7192 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.